హాయ్ అండి, Amma Terrace gardenకి అందరికీ స్వాగతం అండి. ఈరోజు పొట్టు పొయ్యి మీద నేను వంట చేసుకుంటున్నాను. మన గార్డెన్లో కోసుకొచ్చిన గంగవాయల కూర. ఇది గంగవాయల కూర అంటారు, మా దగ్గర ఏమో పాయలాకు అంటారు, పెద్ద పాయలాకు అంటాను దీన్ని. ఈరోజు దీంతో పప్పు చేస్తున్నాను. చెట్టు ఇరిగిపోయిందండి నిన్న గాలి వానకి. ఆ కొమ్మలు మళ్ళీ తీసుకొచ్చాను ఓ బస్తా నిండా. ఇలా దొరికినప్పుడు మాత్రం తెచ్చుకోండి. నేను కొంచెం ఆకుకూరలు కోసుకెళ్దామని వచ్చాను. సంవత్సరాలు దగ్గర దగ్గర పదకొండు సంవత్సరాలు అయినాయి కదా, ఇరిగిపోయింది చాలా వరకు. ఇదిగో గంగవాయల కూర ఉందండి, ఇది కోసుకెళ్తున్నాను. మేమేంటంటే పాయలాకు అంటాము, ఇక్కడ మాత్రం గంగవాయల కూర అంటారు. ఇది చూపించేదా, కనిపిస్తుందా? ఇదిగోనండి ఒక్క చెట్టు చూడండి ఎంత అయిందో గంగవాయల కూర. ఇదిగో అసలు ఎంత బాగా వస్తుందో కదా. ఈరోజు పప్పులో వేసుకుందామని తీసుకున్నాను. అలానే పెద్ద పెద్ద తీస్తాను, ఎక్కడ పట్టినా అవే. ఇక్కడ ఇది దీంట్లో కూడా వచ్చింది, సరిపోద్ది. మళ్ళీ ఎక్కువ తీసుకుని కూడా ఏం చేసుకుంటాం. అసలు ఈ పప్పు అయితే భలే టేస్ట్ ఉంటుందండి. ఎండాకాలం ఏమీ లేదనుకోండి, అసలు గార్డెన్ అంటే ఏదో ఒకటి వస్తుంటుంది. ఇది నేను మొత్తం కట్ చేసింది పీకిందని చూపిస్తాను. నేను ఇంత కోసుకున్నానండి, సరిపోద్ది నాకు పప్పులోకి. చాలా ఎక్కువే కోసుకున్నాను. ఒకసారి కిందకి వెళ్ళి పప్పు చేద్దాం. ఇదిగోనండి ఎంత లేతగా ఉందో చూడండి. ఇప్పుడు ఏ మన గార్డెన్లో ఏదో ఒకటి అండి, ఏమీ లేదని ఏదో ఒక ఆకు దొరుకుతుంటుంది. ఎంత లేతగా ఉందో కదా. దీంట్లో టమాటా వేసి నేను పెట్టున్నాను, మనకి ఇంతకుముందు వీడియో కూడా పెట్టున్నాను. ఆ టమాటా వేసుకున్న బాగుంటుందండి, పప్పులోకైనా బాగుంటుంది. అసలు ఎలాంటి ఇత్తనం ఏమీ లేదు, లేతగా ఉంది. ఇంత ఎండల్లో కూడా మన గార్డెన్ ఉండబట్టే కదా మనకు ఆకుకూరలు ఏడు దొరుకుతుంది. ఇదిగోండి మొత్తానికి అలా అంటే పోతుంది చూడండి. ఇంతలా ఉంది కదా కాడ. నేను అంత కోసుకున్నా చూపిస్తానండి, మరి ఇదే లెంత్ అయిపోద్ది. నా వీడియో మాత్రం మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టనండి. కొడితేనే పది మంది చూడనీకి అవకాశం అనేది యూట్యూబ్లో కల్పిస్తారంట. మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా తీస్తాను. ఈరోజు ముందు ఈ టమాటాలు కోసుకుంటున్నాను, ఎందుకంటే గబక్కన పొట్టుపోయి ముట్టించే ఉంటుంది, ఏమో ఆపుకొని ఉండదు కదా అప్పటికప్పుడు. ముందు టమాటాలు ఇదన్నీ కట్ చేసి పెట్టు, అంత కోసి కడుక్కున్నానండి, అన్నీ కడిగి పెట్టుకున్నా కాబట్టి. అయ్యో అంటే కందిపప్పు పొయ్యి ముట్టించేసి పొట్టు పొయ్యి ముట్టించి వేపుకొని కడిగేస్తానండి. అందుకని ముందు ఎన్ని దీంట్లో వేసేసుకుంటున్నాను. ఈరోజు పచ్చిమిర్చి వేస్తానండి. ఎండు కారం కన్నా పచ్చిమిర్చి నేను తగ్గితే కొంచెం ఎండు కారం వేస్తాను, లేదంటే ప పచ్చిమిరపకాయలతోనే చేస్తాను. ఇది ఆకుకూర కూడా వేసేసుకుంటున్నాను. నేను ఇందాక కోసుకొచ్చింది కొంచెం మళ్ళీ మా కింద ఉంటే వాళ్ళకి ఏరే వాళ్ళకి ఇచ్చానండి. నేను కొంచెమే వేసుకుంటున్నాను. అంటే అంత కోసుకొచ్చాను, కొంచెం కోసుకొస్తే చాలా అయింది అది. ఈ కోసిన చూపిస్తాను. మా పచ్చిమిరపకాయలు కోయాలంటే కొంచెం లేట్ అవుతుంది. ఇప్పుడు బాగా మండుతుంది కదా, కందిపప్పు వేపుకుంటున్నానండి. ముందు కొంచెం వేపితే పప్పు బాగుంటుంది. ఈ పచ్చిపప్పు కదా మనకి వచ్చేది, అందుకని వేపుతున్నా. నేను అన్ని కూరగాయలన్నీ ఇక అన్నీ వేసేసా కదా, దీంట్లో ఆకుకూర అన్నీ కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ కందిపప్పు కడిగి వేద్దాము కొంచెం వేపిన తర్వాత. ముందు పొయ్యి ముట్టించే వేపాను అనుకో, ఇదంతా తర్వాత ఇబ్బంది కదా, అందుకు ముందు కోసేసుకున్నాను. కొంచెం ఒక ఐదు నిమిషాలు వేపుతాను. చిన్న ఆ మంట మీద కొద్దిగా రెండు మూడు నిమిషాలు వేగితే సరిపోద్ది. ఇవి ఏగినాయండి. ఇప్పుడు ఏగినాయి కదా బాగా, వీటిని కడుక్కుంటాను. ఈ శుభ్రంగా కడుక్కొని రెండు సార్లు కానీ దాంట్లో వేసుకున్నామంటే బాగుంటుందని. ఈ శుభ్రంగా కడుక్కున్నాను. ఈ కందిబ్యాళ్ళు వేసేసి నీళ్ళు పోసి మూత పెట్టేసుకుంటాను. దీంట్లోకి ఇందాక సగం గ్లాస్ కందిపప్పు తీసుకున్నా కదా, ఇప్పుడు ఒకటిన్నర గ్లాస్ నీళ్ళు పోస్తున్నాను. ఆ వాటర్ బాటిల్ ఈ గ్లాస్ తోటి ఇందాక సగం గ్లాస్ తీసుకున్నాను. అన్ని నీళ్ళు పోస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకుంటాను. పొయ్యి మీద పెట్టుకోనికి ముందు పప్పు ఉడికినాక తర్వాత అన్నం వండుకుంటాను. అందుకు పప్పు పెట్టేస్తున్నాను. ఇది ఐదు విజిల్ వచ్చిందా ఉడికిద్దాము, తర్వాత అన్నం పెట్టేసుకుందాం.
ఈజీగా పొట్టు పొయ్యి మీద సరుపు పూసుకొని పెట్టుకొని ఈజీగా వండుకోవచ్చండి. ఇదే కదా కట్టెల పొయ్యి మీద కూడా ఎప్పుడు గ్యాస్ అయిపోయింది, అయ్యో కుక్కర్ సగం మధ్యలో ఉంది ఉడకలేదు అనుకున్న వాళ్ళు ఇటు పెట్టుకోండి, ఏం కాదు అసలు, ఈజీగా పోద్ది. అదే సరుపు పూసుకోవాలి కంపల్సరీ. సరుపు పూసుకుంటే అసలు మనకు మసే అంటం లేదు. నేను అది ఉడికిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడు ఇది ఇంత చింతపండు నానేసుకుంటున్నాను. అది నానేసుకుంటే కడిగి నానబెట్టుకుంటాను. నేను కడుక్కొని నానబెట్టు. పప్పు ఉడికిందండి, దింపేసుకుంటున్నాను. అలానే అన్నం పెట్టేసుకుంటున్నాను. ఇది ఆవిరంతా అయిపోయేటప్పటికి అన్నం కూడా ఉడికిద్ది. అప్పుడు పప్పు తాలింపు వేసుకుందాం. అన్నం అయిపోయిందండి, అది నీరు తీస్తుంది. ఇంకా ఈలోపు నేను తాలింపుకి రెడీ చేసుకుంటున్నాను. కత్తి పెట్టుకొని అయిపోయింది. ఇది ఆవిరి శుభ్రంగా పోయింది కదా, బాగా ఉడికిందండి. ఇప్పుడు ఉప్పు వేసుకుంటున్నాను, అంత ఉప్పు వేస్తున్నాను. అలానే సాంబారు రెండు గంటలు వేస్తున్నాను. కారం ఇప్పుడు వేయటం లేదు, ఎందుకంటే నేను ఇందా పచ్చిమిరపకాయలు వేసా కదా, చాలా పోతే చూసి వేసుకుంటాను. మనం అంత ఆకుకూర వేసినట్టుందా అసలు ఏమైనా కనిపిస్తుంది చూడండి. పప్పే కనిపిస్తుంది కానీ ఆకుకూర కనిపించట్లేదు. అంటే దీన్ని బట్టి ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. ఇది మన ఖర్చు లేకుండా గార్డెన్ ఉన్న వాళ్ళకి ఖర్చు లేకుండా వచ్చిందండి గంగవాయల కూర అంటే ఊరనే మొలిసిద్ది. దీంట్లో చింతపండు పిసుక్కొని గుత్తంగా వేస్తాను, ఎక్కువ నీళ్ళు పోయకుండా. ఇట్లా పిసికి పెట్టుకున్నా కదా, ఈ నీళ్ళు వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో చూసుకొని ఏమైనా తగ్గిందో అప్పుడే అది వేసుకుంటాను.
కారం తక్కువ, కొంచెం ఉప్పు తక్కువ అన్నట్టుంది. ఇంకా అంత ఉప్పు వేస్తున్నాను. కారం కూడా వేస్తాను, దీంట్లో లేదుగా కారం, లోపల తెచ్చుకుంటాను. కారం లోపల సగం స్పూన్ పైన వేసాను. ఇంకొంచెం వాటర్ వేసుకుంటున్నా. ఇక్కడ ఉన్నాయి వాటర్, ఇంకొంచెం వాటర్ వేస్తున్నా, సరిపోతుంది. ఇది చపాతీ బాగుంటుంది, అన్నంలో బాగుంటుంది. కట్టే వేస్తున్నాను. అన్నం కూడా నీరు తీసింది కదా, ఈలోపు మండిద్ది. అది మండుతుందండి, అప్పుడే దింపేస్తున్నాను. నూనె వేసుకున్నానండి. అలా తాలింపుకి ఏమేమి అన్నీ వేస్తున్నాను. ప్రతిసారి ఎందుకు మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర చూపిస్తానని అలా కొంచెం కాలినాక ఎండుమిర్చి వేస్తాను. ఈలోపు ఇదిగోండి ఎల్లిపాయ కూడా దంచుకున్నా, కొంచెం కచ్చా పచ్చగా దంచి పెట్టుకున్నాను. ఇందాక మినప ఇది వేపే కదండి, కందిపప్పు వేపే కదా, మళ్ళీ అదే బాండిలో తాలింపు వేసుకుంటున్నాను. ఎండుమిర్చి వేస్తున్నాను. అది కొంచెం వేగలోపు అన్ని ఎల్లిపాయలు. మీరు వేసుకుంటారు లేదో కానీ ఇట్లా ఎల్లిపాయి దంచేయండి పత్తి తాలింపులో ఎంత బాగుంటుందండి. అంటే వేసే వాటిలో అవసరం, ఇట్లా పప్పుల్లో మాత్రం వేయండి, అసలు ఎంత బాగుంటుందో. ఇప్పుడు ఉల్లిగడ్డ వేస్తున్నాను, ఎందుకంటే ముందు ఉల్లిగడ్డ వేస్తే ఏది ఏగనివ్వదు. కొంచెం ఆగమ్మా, లేట్ ఇది గడ్డ ఏగనీకి. కొంచెం వేగినాక వేస్తాను. అది కొంచెం వేగినాక కరివేపాకు వేస్తాను, అందుకే చూపించట్లేదు, తర్వాత చూపిద్దాంలే. కరివేపాకు వేస్తాను ఇప్పుడు. మన చెట్టుదైతేనే ఇంత ఫ్రెష్గా ఉంది ఇప్పుడైతే, ఎందుకంటే బయట ఎండలకి తెచ్చుకున్నా కూడా ఎమ్మిడి వాడిపోతుంది ఎందుకున్నా కానీ. ఫ్రిడ్జ్లో ఉంటే తీసిన ఒక్కొక్కటి చెట్టుకి అది రకంగా అయిపోతుంది. ఇక పసుపు ఒక దీంతో చిన్న స్పూనే కాబట్టి ఒక స్పూన్ వేసాను.
ఇది ఇప్పుడు వేగింది. ఈ పప్పులో పోసేసుకుంటున్నాను. అక్కడ చూపిస్తాను. ఇది ఇది మళ్ళీ పెట్టుకొని దాంట్లో వేసేసుకుంటున్నాను. ఇది కొంచెం వాటర్ వేసాం కదా, ఇంకొక ఐదు నిమిషాలు కానీ ఈ సెగను కొంచెం చిన్న కట్టింది చూపించము ఒకసారి. ఈ కట్ట అయిపోయిందా కానీ కొంచెం ఉడకనిచ్చామంటే బాగుంటుంది. మీకు కానీ నా వీడియో కానీ నచ్చితే మాత్రం మీరు ఒకసారి మీ లై ఒక లైక్ ఇవ్వండి, మీ సపోర్ట్ ఇవ్వండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనండి. మీ సపోర్ట్ ఇస్తేనే కదా ఇంకా ముందు ముందు నాకు చేయాలనిపించేది. దీంట్లో ఇప్పుడు దింపే ముందుగా ఎప్పుడు కొత్తిమీర వేస్తాను, ఇప్పుడు కొత్తిమీర వేయను, ఏం వేస్తాను చూపిస్తానండి. మూత పెడతాను, ఒక్క నిమిషం మూత పెట్టి అప్పుడు ఉడుకు పడుతుందండి. ఇట్లా ఉడుకు పడుతున్నప్పుడు మీకు అటు ఉంటే మాత్రం ఒక్క స్పూన్ నెయ్యి వేసుకోండి, చిన్న టీ స్పూన్ అంత నెయ్యి వేసుకోండి. అసలు ఎంత బాగుంటుందో. మీరు గమనిస్తే ప్రతి పెళ్ళిళ్ళ దగ్గర ఏదన్నా ఫంక్షన్లో పప్పు చేస్తారు కదా, లాస్ట్లో ఇట్లా నెయ్యి వేస్తారండి కొంచెం, అంటే దానికి తగ్గట్టు వాళ్ళు నెయ్యి వేస్తారు. అందుకే అంత కమ్మగా ఉంటుంది పప్పు. ఇలా వేసి చూడండి అసలు ఎంత బాగుంటుందో, మీకే అర్థమైద్ది. అవునా ఎంత ఇట్లా వేస్తున్నారు. దీన్ని కొత్తిమీర కూడా వేసుకోండి. నేను వేయలేదు, మళ్ళీ కిందకు పోరా అని చెప్పి నేను వేయలేదు. ఇప్పుడు ఎంత అండి ఆ చెక్క నేను కచ్చేపు ఉంచుతాను. మీకు నచ్చితే మాత్రం, మళ్ళీ చెప్తున్నాను కాబట్టి మీకు నచ్చితే మాత్రం నా వీడియో సపోర్ట్ ఇవ్వండి. ఒకటి కలిపేస్తాను. ఆ సెగన చిన్న సెగ చూడు, ఇక్కడ కట్టెలు కూడా లేవు, సన్న సెగ వస్తుంది. ఆ సెగను కానీ ఇంకొక పది నిమిషాలు ఉంచామంటే ఇంకా మండదు కాబట్టి బాగుంటుందండి.